మీరు ఏమి దాని టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎక్కడ కూడా ఎవరికాడికి పోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు అదే స్కూల్లో నేను నేను టెన్త్ అయిపోయిందాక వాడు టెన్త్ అయిపోయిందాక చేపిస్తా. నీకు ఇంటర్మీడియట్కి నీకు కార్పొరేట్ స్కూల్లోనే చేపి కాలేజీలో చేపిస్తాను నేను. నీకు హైదరాబాద్ హైదరాబాదే, లేదు సూర్యాపేట సూర్యాపేట, ఎక్కడైనా కార్పొరేట్ దాంట్లోనే ప్రైవేట్లోనే చదివిపిస్తాను. ఇక ఆ తర్వాత వాళ్ళ ప్రయోజకులు వాళ్ళ శక్తి వాళ్ళ ప్రతిభ మీద ఆధారపడి ఉంటుంది. సరే, ఇల్లుదైతే ఇందిరమ్మ ఇల్లు కోసం వెయిట్ చే చేద్దాము. వంద శాతం ఇల్లు వస్తుంది. ఇక ఒకవేళ దానికి అప్పుడు ఏదైనా ఉంటే చూద్దాం. ఒకవేళ ఈ లోపు జరగాల్సిన కార్యక్రమాలకి ఏమైనా ఉంటే దాన్ని మనం సహకారం చేద్దాము. ఇక వీళ్ళిద్దరు సంబంధించిన ఏదైతే ఉందో నేను నేను మా ఫౌండేషన్ నుంచి నేను స్వతహాగా బాధ్యత తీసుకొని మానవుడు శ్రీకాంత్, మన సర్పంచ్ వీళ్ళందరూ ఉండండి. మీకు ఏ ఇబ్బంది అయితే రానివ్వను. మీరు ఇవన్నీ కార్యక్రమం అయిపోయినాక యాజ్ మళ్ళీ ఇలా చదువుకు వెళ్ళిపో వెళ్ళి రండి, అక్కడ పోండి. నేను ఒక మనోడి ద్వారా మన సర్పంచ్ తీసుకొని నేను ఒకసారి స్కూల్కి వచ్చి మాట్లాడి సరిగా అక్కడ మీకు నీకు ఏదన్నా కావాలంటే కూడా అక్కడ మనకు సంబంధించినటువంటి ఆఫీసులు ఉన్నాయి. అందులో పనికి పోయేటట్టుగా కొంత మీకు ఉపాధి వచ్చేటట్టు కూడా చేస్తాను నేను. అది నెల కొంత వచ్చేటట్టు కూడా చేస్తాను. ఉండేది ఎక్కడ మీరు?
బండ్ల కూడా.
బండ్లగూడ అయితే చేస్తాను నేను. అక్కడే నాది ఆఫీస్ ఉంటుంది, రియల్ ఎస్టేట్ ఆఫీసు. నువ్వు అక్కడ పెట్టిస్తాను నేను, మా మా కంపెనీలో పెట్టేద్దాము, నేను చేస్తా అది. కాబట్టి ఇంత ఇంత అభివృద్ధి చెందినాక కూడా ఈ స్థితిలో ఉండడం అనేది కూడా దౌర్భాగ్యమే. ఇది మన వాళ్ళు కూడా ఇది నేను ఇరవై ఏళ్ళ కింద ఇరవై ఐదు ఏళ్ళ కింద ఈ పరిస్థితి చూసినా కానీ ఇప్పుడు కూడా ఇది చూడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఇంకా ఇంకా ఇంకో నాలుగైదు ఇండ్లు ఉన్నాయి ఇట్లనే వస్తాయి.
చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అందుకనే పరిపాలన ఎప్పుడైనా సొంత ఓడై ఉండాలి.
మారాలే.
మారడం అనేది ఒక భాగం. నా నా ప్రజలు నా ఓడని అనుకునేవాడు కుర్చీలు ఉంటేనే నీకు బాగుపడుతుంది. ఇప్పుడు సర్పంచ్ ఫోన్ చేయంగానే అన్న తొందర రండి నేను రెడీగా ఉంటే నాకు ఎదురు వచ్చింది అక్కడికి, అంటే మనోడు కాబట్టి. ఇక వేరే మళ్ళీ మళ్ళీ మనం అంటే ఏమవుతుందంటే అది ఒక రకమైనటువంటి నిర్లక్ష్యానికి గురి అవుతుంటారు. సరే, ఏదేమైనా సరే మనోడు గెలిపించుకున్నాం మనం మన పరిపాలనలో సరే.
నేనే కదా.